ఉదంకుడి వృత్తాంతం వ్యాసమహర్షి శిష్యుడైన పైలుడి శిష్యుడు ఉదంకుడు ఉదంకుడు అన మునికుమారుడు గురుకులలో విద్యను అభ్యసించాడు ఉదంకుడు గురువులను భక్తితో సేవించి అణిమ లభిమ ప్రాప్తి ప్రాకామ్యం మహిమ ఈశత్వం వసిత్వం కామన సాయిత అనే అణిమాది అష్టసిద్ధులు వంటి విద్యలను పొందాడు ఒకరోజు అతడు తన వయసు మీరిపోయిందని గ్రహించి చితించి గురువుకు చెప్పి బాధపడగా గురువు అతడిని ఓరడించి తన కహమాతెను ఇచ్చి వివాహం చేస్తానని మాట ఇచ్చాడు ఉదంకుడు గురువుకు గురుదక్షిణ ఇవ్వడానికి సంకల్పించగా గురుపత్ని అతడిని గురుదక్షిణగా పౌష్యుని కుండలాలు కావాలని అడిగింది ఉదంకుడు అందుకు అంగీకరించి పౌష్య మహారాజు వద్దకు బయలుదేరాడు ఉదంకుడు గురుదక్షిణగా భార్య కుండలాలు తీసుకురావడానికి బయలుదారి వెళుతున్న సమయంలో ఒక దివ్య పురుషుడు కనిపించి అతడిని గోమ్యం తినమని సూచించాడు ఉదంకుడు మారుమాటాడక అలాగే చేశాడు ఉదంకుడు పౌష్యుని వద్దకు పోయి నేను నా గురుపత్నికి గురుదక్షిణగా మీ భార్య కుండలాలను తెచ్చి ఇస్తానని మాట ఇచ్చాను అవి నాకు ఇప్పించారంటే నేను పోతాను అని అడిగాడు ఉదంకుడు కోరికను మహారాజు మన్నించిన మహారాజు మహాత్మ నా భార్య వద్దకు వెళ్ళి ఆమెను అడిగి కుండలాలను తీసుకు వెళ్ళండి అని బదులిచ్చాడు బుట్ ఉదంకుడు అలాగే మహారాణి వద్దకు పోయి అక్కడ ఆమె కనిపించక తిరిగి మహారాజు వద్దకు వచ్చి మహారాజా నాకు ఆమె కనిపించలేదు కనుక మీరు వెళ్ళి తెచ్చి ఇవ్వండి అన్నాడు మహారాజు ఆమె మహాత్మ ఆమె మహాపతివ్రత చాలా పవిత్రురాలు ఆమె కనిపించాలంటే శౌచం పాటించాలి అని చెప్పాడు ఉదంకుడు అప్పుడు గామ్యం తినిన తరువాత స్నానం ఆచరించని వి ఎం గుర్తుకు తెచ్చుకుని కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనం చేసి తిరిగి వెళ్ళగా అప్పుడు అతడికి పౌష్యాదేవి కనిపించింది ఆమె ఉదంకుడి కోరిక మీద కుండలములను ఇస్తూ ముని కుమార ఈ కుండలములు కొరకు మాయలమారి అయిన తక్షకుడు ఎదురు చూస్తున్నాడు నీవు ఈ కుండలములు అతడి కంట పడకుండా జాగ్రత్తగా తీసుకుని అని చెప్పింది ఉదంకుడు పౌష్యుడు శాప ప్రతిశాపాలు ఇచ్చుకొనుట కొడలములు తీసుకుని రాజు వద్దకు వెళ్లగా రాజు ఉదంకుని భోజనం చేసిన తరువాత వెళ్లమని చెప్పాడు రాజు కోరిక మేరకు ఉదంకుడు పౌష్యుని ఇంటిలో భోజనం చేస్తుండగా అన్నల్లో ఒక వెంట్రుక వచ్చింది అందుకు ఉదంకుడు కోపించి చూడకుండా భోజనం పెట్టినందుకు గుడ్డి వాడివి కమ్మని శపించాడు పౌష్యుడు కోపించి ఇంత చిన్న దోషానికి అంత పెద్ద శిక్ష నేను నీకు ప్రతి శాపం ఇస్తున్నాను నీవు సంతానహీనుడవు కమ్ము అన్నాడు తన అపరాధం గ్రహించిన ఉదంకుడు మహారాజుతో అయ్యా నాకు సంతానం కావాలి కనుక నా శాపాన్ని ఉపసంహరించు అని కోరగా పౌష్యుడు మనసు నవనీతం మాట వజ్రాయుధం ఇది బ్రాహ్మణ స్వభావం క్షత్రియులకు ఇవి రెండు విపరీతములే కనుక ఉపసంహరించలేను కనుక నీవు ఉపసంహరించు అన్నాడు అందుకు ఉదంకుడు కొంతకాలం తరువాత నా శాఖం ఉపసంహరింపబడుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్దాడు తక్షకుడు కుండలములు తస్కరించుట అలాగే అని చెప్పి ఉదకుండు సకాలంలో గురుపత్నికి కుండలాలను అందచేయాలని బయలుదేరాడు మార్గమధ్యంలో ఉదకుండు అనుష్ఠానం చేసుకోవడానికి కుండలాలను ఒక ప్రదాశంలో దాచి స్నానం చేస్తున్న సమయంలో తక్షకుడు గట్టున ఉన్న కుండలాలను అపహరించి నాగలోకానికి వెళ్లాడు అతనిని వెన్నంటి వెళ్లిన ఉదంకుడు అతడు ఒక రంధ్రంలో దూరడం గ్రహించి తాను ఆ దారిలో ప్రవేశించి నాగలోకం చేరాడు ప్రముఖులకు నమస్కరించి భక్తితో స్థుతిస్తూ వేయి పడగలతో భూమిని భరిస్తూ నారాయణుడికి శయ్యగా సేవలు చేస్తున్న అనంత నీకు నమస్కారం సమస్త నాగలోకమును రాక్షసుల బారి నుండి రక్షిస్తూ పరమశివుడి మేళలో ఆభరణంగా వెలుపొందుతున్న వాస్కి వందనం సమస్త దేవతలతోనూ మానవులతోనూ పూజలనుకొంటున్న నాగదేవతలారా నన్ను అనుగ్రహించండి కుమారుడైన అశ్వసేనుడితో భూలోకం అంతా సంచరిస్తున్న తక్షకానాన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు అప్పుడు నలుపు తెలుపు దారాలతో వస్త్రములు నేచిన ఇద్దరు స్త్రీలు పన్నెండు ఆకురుగల చక్రమును తిప్పుతున్న ఆ ఇద్దరు స్త్రీల అర్గురు కుమారులు మహోన్నత గుర్రం మీద ఉన్న ఒక పురుషుడు కనిపించారు ఆ దివ్య పురుషుడు అతని వద్దకు వచ్చి ఉదంక నీ భక్తికి మెచ్చాను ఏమి కావాలో కోరుకో అన్నాడు ఉదంకుడు ఈ నాగలోకం నాకు వశం కావాలి అని కోరాడు అలాగే అనివర్మిత్య దివ్యపురుషుడు గుర్రం చెవిలో ఊదమన్నాడు ఉదంకుడు ఆ గుర్రము చెవిలో ఊదాడు వెంటనే ఆ గుర్రం చెవి నుండి భయంకర అగ్ని జ్వాలలు నాగలోకాన్ని చుట్టుముట్టాయి నాగులంతా ప్రళయం వచ్చిందని తల్లడిల్లిపోయారు తక్షకుడు భయపడి కుండలాలను ఉదంకుడికి ఇచ్చాడు అక్కడి నుండి బయటపడే మార్గం లేక ఉదంకుడు అయోమయంలో పడగా దివ్య పురుషుడు ఉదంక ఈ గుర్రాన్ని ఎక్కి నీవు కోరిన ప్రదేశానికి చేరగలవు వెంటనే ఉదంకుడు ఈ గుర్రం మీద గురువు ఆశ్రమానికి చేరి కుడలాలను గురుపత్నికి సమర్పించాడు ఉదంకుడు గురుదక్షిణ సమర్పించుట గురువు ఉదంకునితో ఉదంక సమీపంలో ఉన్న మహారాజు నుండి కుండలాలు తీసుకురావడానికి ఇంత సమయం ఎందుకు అయ్యింది అని అడిగాడు ఉదంకుడు జరిగిన విషయాలు వివరంగా గురువుకు చెప్పాడు గురువు ఉదంక నీవు ధన్యుడివి ఎద్దులు ఎక్కి వచ్చినవాడు ఇంద్రుడు ఆ ఎద్దు ఐరావుతాం గోమయం అమూతం అది సేవించడం వలనే నీవు అనుకునే పని చేయగలిగావు నాగలోకంలో నీవు చూసిన స్త్రీలు దాత విధాత నలుపు తెలుపు దారాలే రాత్రి పగలు పన్నెండు ఆకులు కలిగిన చక్రం పన్నెండు పలకు ప్రతీక అయిన కాలచక్రం వారి ఆరుగురు కుమారులు ఆరు ఋతువులు గుర్రం మీద వచ్చిన దివ్యపురుషుడు ఇంద్రుడి మిత్రుడైన పర్జన్యుడు గురుపతి కోరిక నెరవేర్చి నీవు గురుదక్షిణ సమర్పించున్నావు ఇక నీ విద్యాభ్యాసం పూర్తి అయింది అని పలికాడు తక్షకుని మీద ఉదంకుని ప్రతీకారం అనుకున్న కార్యం నెరవేరిన ఉదంకునికి తక్షకునిపై ప్రతీకారాగ్ని తీరలేదు అందుకొరకు అతడు జనమేజేని వద్దకు వెళ్లాడు ఉదంకుడు జనమేజేనితో తక్షకుడు తనకు చేసిన అపకారం గురించి చెప్పాడు జనమేజయ మహారాజా నీకు శుభం కలుగుగాక నా పేరు ఉదంకుడు నేను గురువుగారి కార్యం మీద వెళ్లిన సమయంలో తక్షకుడు కూటిల బుద్ధితో నాకు అపకారం చేశాడు నాకే కాదు నీకు కూడా తక్షకుడు మహాపరాధం చేశాడు శృంగిశాపాన్ని మిషగా తీసుకుని మీ తండ్రైన పరీక్షిత్తు మహారాజును అతి క్రూరంగా కాటువేసి తన ఘోర విషాగ్ని కీలలకు నీ తండ్రిని బలిచేసి చంపాడు మహాబలవంతుడైన తక్షకుడు ఆ బ్రాహ్మణుడితో పరీక్షిత్తు మహారాజు అని నచ్చ అది మిషగా తీసుకుని దారుణంగా కదా నీ తండ్రిని చంపిన మీద నీవు ప్రతీకారం తీర్చుకోవడానికి నీవు వెంటనే సర్పయాగం చేసి ఈ తక్షకుడిని యాగాగ్నిలో భస్మం చేసి నీ పగ తీర్చుకో మహారాజా ఒక్కడు తప్పు చేసిన అతడి కులమంతా తప్పు చేసినట్లే కనుక ఇందులో అపరాధం ఏమీ లేదు కనుక వెంటనే మీరు సర్పయాగం చేసి నాగలోకాన్ని సమూలంగా నాశనం చేయండి అని జనమేజీని రెచ్చకొట్టాడు నాగులకు కద్రువ శాపం ఈ కథ వింటున్న సోనకాది మునులు మహాత్మ నాగలోకం యాగాగ్నిలో పడి భస్మం కావడానికి వేరు కారణం ఏదైనా ఉందా అని అడిగారు అందుకు సూతుడు మహామ పనపలోరా పూర్వం కద్రువ తన కుమారులైన నాగులకు ఇచ్చిన శాపం కూడా ఇందుకు ఒక కారణం జనమజయుడు చేయబోతున్న యాగల్లో కద్రువ శాప కారణంగా సర్పకులమంతా నశిస్తున్న సమయంలో పూర్వం రూరుడు సర్పకులాన్ని అంతా నాశనం చేస్తున్న తరుణంలో సహస్రపాదుడు ఆపిన చందంగా సర్పయాగంలో పడి మరణిస్తున్న నాగులను జరత్కారుని కహమారుడైన ఆస్తికుడు ఆపివేశాడు ఆ వృత్తాంతం వివరిస్తాను వినండి అని చెప్పాడు